ప్రభు, తమ ఆరాధ్యదేవుని కృప వలన, తమ ఆశీర్వాదం వలన సముద్రము పైన శతయోజన సేతుబంధన కార్యము విజయవంతముగా ముగిసినది.
ప్రభు, తమకు అనంత నామములున్నవి. తమ సేవకుడు రాముని గుర్తుగా ఇంకొక్క నామము స్వీకరించండి. నేటి నుండి ఇక్కడి ప్రజలు తమను శ్రీరామేశ్వరమును నామముతో కీర్తిస్తారు. ఓం శ్రీరామేశ్వర మహదేవాయ నమః.
ॐ श्रीरामेश्वर महादेवाय नमः।
ప్రభు, రామేశ్వరనామ ప్రాముఖ్యతను వివరించండి.
ॐ श्रीरामेश्वर महादेवाय नमः।
రామశ్చ ఈశ్వర యః సా రామేశ్వర.
ॐ श्रीरामेश्वर महादेवाय नमः।
ఎవరు రాముని ఈశ్వరుడో వారు రామేశ్వరుడు. ఉమా, రాముని బుద్ధి కుశలత చూసినావా? తన వాక్చాతుర్యముతో రామేశ్వరుని అర్థమునే మార్చివేసినారు.
దానికి సరైన అర్థం ఏమిటి స్వామీ?
రామ ఈశ్వరో యశ్చ సా రామేశ్వర అనగా రాముడు ఎవరికి ఈశ్వరుడో వారే రామేశ్వరుడు. నేను వారికి దాసుడను. సదా రామనామమునే జపిస్తూ ఉంటాను. కనుక అతడే నా దేవుడు.
తమ ఇరువురి భావములను అర్థము చేసుకొనుట ఎవరికీ సాధ్యము కాదు నాథ.
ఎందులకు? నన్ను అర్థము చేసుకొనుట చాలా సులభం. నేను బోళాశంకరుడను. రాముని అర్థము చేసుకునుట అంత సులభం కాదు. వారి అనుగ్రహం ఎవరికి ఉంటుందో వారే తెలుసుకొనగలరు.
తమ ఇరువురికి నా ప్రణామములు.
ఆ ప్రణామం వారికి చెయ్యి దేవి. మహారాజా సుగ్రీవ, సమస్త వానరవీరులారా, నలనీలుల శిల్పకళా కౌశలం వల్ల మీ అందరి అద్భుత సాహస సహాయ సహకారములతో ఐదు దినములలో ఈ అసంభవ కార్యము సంభవమైనది. నేటి వరకు ఈ పృథ్వీపై ఇంత అద్భుత సేతు నిర్మాణము జరగలేదు. ఈ సేతువును నిర్మించి మీరందరూ మీ అసామాన్య సాహసమును ఒక అపూర్వ ఉదాహరణగా లోకము ఎదురుకు తీసుకువచ్చారు.
వీర సైనికులారా, నూరు యోజనముల సాగరముపై సేతువును నిర్మించి నా లక్ష్యమును సులభతరం చేశారు. ఏ విజయశ్రీ మనకు నాలుగు వందల క్రోసుల దూరంలో ఉన్నదో అది ఇప్పుడు మనకు అత్యంత సమీపంలో ఉన్నది. సాగరముపై నిర్మించిన సేతువు మిమ్ములను ఆహ్వానిస్తున్నది. బలశాలులైన వీరులారా, రండి, వచ్చి ఈ సేతువును దాటి ముందుకు పదండి. ఈ ధరిత్రిలో ఉన్న అవినీతిని, అధర్మమును, అనాచారమును అంతం చెయ్యండి. మాత చండికా భవానిని ధ్యానించి హరహర మహాదేవ నామ ఘోషతో దుర్మార్గులను అంతమొందించడానికి ఈ సేతువును దాటండి.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ప్రభు, సేతువుపై ముందుగా తమ పాదమును మోపండి.
లేదు, మాకు నమ్మకము లేదు. ఇది సంభవము కాదు. సృష్టి ఆరంభమైన నాటి నుండి ఎవ్వరూ సాగరమును దాటలేదు. ఇది అసంభవం.
అసంభవం సంభవమైంది మహారాజా. కేవలం ఐదు దినములలోనే వారు సాగరముపై సేతువును నిర్మించారు.
ఏమి? సాగరముపై సేతువు నిర్మించాడా? సాగరముపై సేతువు నిర్మించాడా? సాగరముపై సేతువు నిర్మించాడా? సేతువు నిర్మించాడా? రాముడు లంకకు బయలుదేరాడా? ఈ సమాచారము సీతకి తెలియనివ్వకూడదు. అంతకు ముందే సీత మాకు సొంతం కావాలి.
క్షమించండి మహారాజా, రాముడు జీవించున్నంతకాలం సీత తమను స్వీకరించదు.
రాముడు జీవించి ఉన్నంత కాలమే కదా. సరియే, దానికి ఉపాయము నేడు ఈ లంకేశ్వరుడు ఆలోచిస్తాడు.
సీత, నేడు మేము నీకో శుభ సమాచారము వినిపించేందుకు వచ్చితిమి. సమాచారము వినవా? సుందరి, ఇది ఏ శుభ సమాచారము. నీ బంధనములు తొలగిపోయినవి. నేటి నుండి నీవు విముక్తురాలవు.
నిజముగానే విముక్తురాలను చేసి నన్ను నా పతి వద్దకు పంపించుచున్నావా? లేక నన్ను నన్ను పరిహసించుచున్నావా?
<laughs> వాడు పతి ఎలా అవుతాడు? వాడు బంధనమవుతాడు. వాని నుండి నీవు విముక్తురాలివైనావు. సీతా సుందరి, ఎంతవరకు పతి జీవించి ఉంటాడో అంతవరకు నీకు పతివ్రత ధర్మ బంధనం ఉంటుంది. మేము దానినే సమాప్తము గావించినాము. ఇప్పుడిక పతి లేడు, ఏ పతివ్రత ధర్మ బంధనము లేదు. నేడు నీవా బంధనము నుండి విముక్తురాలివైనావు. ఇప్పుడు మన కలయికకు ఇక ఎటువంటి అవరోధము లేదు. ఈ లంకేశ్వరుడి పట్టపురాణి కావడాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఈ శుభ సమయములో మేము నీ కొరకు ఒక అపురూప అమూల్య బహుమతిని తెచ్చినాము. త్రిజట,
ఆజ్ఞ మహారాజా.
ఈ బహుమానమును రాణిగారికి సమర్పించుము. దానిపైనున్న వస్త్రమును తొలగించుము.
స్వామి, నా వలన అవశ్యం ఏదో తప్పు జరిగే ఉంటుంది. తమరు ఈ ప్రపంచమును విడిచి వెళుతూ నన్ను వెంట తీసుకుని వెళ్ళలేదు. తమరు ఎప్పుడు ఎచ్చటకు వెళ్ళినా నాతో చెప్పి నన్ను వెంట తీసుకుని వెళ్ళేవారు. మరి ఈ తరుణంలో ఎందుకలా చేయలేదు ప్రాణేశ్వర? తమకు తెలుసు కదా, తమరు లేకుండా నాకు ఈ లోకంతో ఎటువంటి సంబంధము లేదని. నేను ఈ దుర్మార్గుని వలలో చిక్కుకొని ఎంతవరకు ఎలా జీవించి ఉన్నాను. ఆ దోషము వలన తమరు నన్ను పరిత్యజించలేదు కదా. పాపాత్ముడా, నీ కారణముగా నాకు పతి వియోగము సంభవించినది. ఆ పాపమునకు శిక్ష అందరి సమక్షములోనూ నా పతి తమ చేతులతో నీకు విధిస్తూ ఉండగా ఆ దృశ్యమును నా కళ్లతో చూడాలనుకున్నాను. కానీ నన్ను నా పతి నుండి వేరు చేసిన పాపమునకు భయంకరమైన శిక్ష నీకు అవశ్యం లభిస్తుంది. ఇది నా శాపం.
<laughs> సుందరి, ఇది శాపమొసగే సమయము కాదు. ప్రస్తుతము మన ఇరువురి కలయికకు సమయం ఆసన్నమైనది. ఎంతవరకు నీ పతి జీవించి ఉన్నాడో అంతవరకు నీ మొండి పట్టుదల మాకు అవగతమైనది. కానీ ఇప్పుడు ఈ అవకాశమును చేజార్చుకునుట కేవలం మూర్ఖత్వమే. ఇప్పుడు నీవిక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళలేవు. ఎవడైతే నిన్ను రక్షించడానికి వచ్చినాడో వాడు మరణించినాడు. ఇక నీ శేష జీవితము యోగిని వలె ఈ వృక్షము కింద గడపడం బుద్ధిమంతుల లక్షణము కాదు. సీత, ఇట్టి అవకాశము మరలా రాదు. ఈ సర్వలోక విజేత నీ చరణముల వద్ద స్థానము సంపాదించుటకై భిక్ష కోరుతున్నాడు. ఇప్పుడు మన మధ్య ఎట్టి అవరోధము లేదు. మరణించువారు మరణించెదరు, జీవించి ఉన్నవారి పాణిగ్రహణము చెయ్యి, లేదా నీ జీవితము వ్యర్థమైపోవును.
నా జీవితము వ్యర్థమైపోవునా? అలా అని ఎవరు చెప్పారో? ఇకపైన నేను జీవించి ఉంటానా? రావణ, భార్యాభర్తల బంధం కేవలం ఒక జన్మది కాదు. నేను ఇప్పుడే మృత్యుదేవతను ఆహ్వానించి ఈ శరీరమును సమర్పించుకుంటాను. ఏ విధముగా ఈ శరీరము శ్రీరాముడు కాదో, అదే విధముగా ఈ శరీరము కూడా సీత కాదు.
సీతారాములకు మధ్యనున్న పవిత్రమైన బంధం శారీరక సంబంధమును మించినది, అనాది అయినది, పరమ గుణాత్మకమైనది. శరీరములు కలయికకు నిర్దేశించబడిన సాధనములు. అవి ప్రతి జన్మలోనూ ప్రతి లోకంలోనూ వేరువేరుగా ఉంటాయి. అందుచే మూర్ఖ, ఈ నీ యాచన వ్యర్థము. సీతారాములు ఎన్నడూ వేరుగా ఉండలేదు, ఎన్నడూ వేరుగా ఉండబోరు. ఈ శరీరం ఉన్నా లేకున్నా నాకు ఒక్కటి మాత్రమే ఆశ్చర్యముగా నున్నది. శ్రీరాముడు ఈ శరీరమును విడిచి వెళ్ళుట సత్యమే అయినచో ఆ సమయమున నా మనసులో ఆ భావము ఎందుకు కలుగలేదు? ప్రభు, నేను సర్వకాల సర్వావస్థల ఎందును మనసులో తమనే ధ్యానిస్తూ ఉంటానే. అటువంటప్పుడు నా వలన ఏ తప్పు జరిగినదని ఈ శిక్ష? ప్రభు, నన్ను క్షమించండి, నన్ను క్షమించండి ప్రభు, నన్ను క్షమించండి.
జయము జయము మహారాజా.
ఏమి
క్షమించండి మహారాజా, యువరాజు ఇంద్రజిత్తు తమ మంత్రిమండలిలోని వారు విశేష మంతనములకై తమ కోసం నిరీక్షిస్తున్నారు.
నిరీక్షించని.
యువరాజు ఇంద్రజిత్తు ఇది అత్యంత రహస్యమైనదని, ముఖ్యమైనదని, శీఘ్రమే వచ్చి కృపచూపమని చెప్పమన్నారు.
ఇది ఏమి మాత? ఇది ఏమి రహస్యమో?
పుత్రి, అది మాయా శిరస్సు, శ్రీరాముని శిరస్సు కాదు. అది కేవలం రావణుడు సృష్టించిన మాయా శిరస్సు. మహారాజు సమక్షంలో నేను చెప్పలేకపోయాను. కానీ నీ పతి క్షేమంగా ఉన్నారు.
సత్యమా?
అవును పుత్రి, వారు లంకకు చేరుకున్నారు. నిజంగా వారు అద్భుతాన్ని సాధించారు. అటువంటిది ధరిత్రిలో ఇంతవరకు ఎవరూ సాధించలేదు. వారు విశాల సాగరముపై నూరు యోజనాల వారధిని నిర్మించారు. వారు అపార సేనా సమేతంగా సముద్రమును దాటి లంకలోని ధరిత్రికి చేరుకున్నారు.
లంకా నగరమును చేరుకున్నారా? నాథా, తమ శ్రీచరణములు ఈ ధరిత్రిని చేరుకున్నవా? నేను ఇంతవరకు తమ చరణములను స్పర్శించలేదా?
స్వామి, నేను ధరిత్రి మాత మూలముగా తమ చరణములను స్పృశించుచున్నాను. తమరు నా ప్రణామములను స్వీకరించండి స్వామి.
సీత, నేను ఈ ధరిత్రిపై నీ స్పర్శానుభూతిని పొందుతున్నాను. నాకు ఈ ధరిత్రి నీ మౌన సందేశమును అందజేయుచున్నది. ధరిత్రి మాత, ఈ నగరములో ఎక్కడో నా సీత నీ ఒడిలోనే కూర్చుని ఉంటుంది. ఎటుల నా వరకు తన స్పర్శను చేరవేశావు, అదే విధముగా నా ఈ సందేశమును తన హృదయమునకు చేరవేయి. సీత, ఇక నేను వచ్చేశాను. దుఃఖపు దినములు ఇక సమాప్తమైపోయాయనుకో. నేను శీఘ్రమే ఆ పాపిని అంతము చేసి నీకు విముక్తిని కలిగిస్తాను. నాపై నమ్మకముంచు, ధైర్యమును విడనాడకు.